సో చూసారండి, యాక్చువల్గా మార్నింగ్ వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి, అంటే మొన్న ఫ్లూట్ ఉండే అంతకుముందు వీడియోలో, అలా వీణతోని మార్నింగ్ మార్నింగ్ మంచి వాతావరణం ఇక్కడ నెలకొల్పుంది మనకి. ఇవేంటంటే అన్ని స్టార్ హోటల్స్ కాబట్టి వచ్చే గెస్ట్ల కోసం.
ప్రోగ్రామ్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే ఈ టోకెన్ సిస్టమ్ ద్వారా మనకి త్రీ ట్వంటీకి అప్పుడు విన్నర్ వెళ్ళారండి. Two three zero seven congratulations వాళ్ళకి.
ఈ పక్కన నిల్చున్నారు కదా వాళ్ళు వచ్చేసి అంతకుముందు వీడియోలో మనకి ఫ్లూట్ అన్నమాట. ఆయన ఫ్లూట్ వాయించారు, చాలా మంచి ప్లేయర్ ఆయన కూడా, మంచిగా మ్యూజిక్ బాగా ప్లే చేస్తారు. ఎంట్రన్స్లో ఇట్లా ఎంటర్ కాగానే మంచిగా మనకి ఇట్లా వాటర్ ఫౌంటైన్ ఉంటుంది. ఈ కార్నర్లో వచ్చేసి రెస్టారెంట్ ఉంటుంది అన్నమాట.
ఇది డాన్స్ వచ్చి రాహుల్కి చెప్పినారు. Rahul is the broker. Rahul also come, he's coming in ten fifteen minutes. He's on Banjara Hills. So if you want, you can. You had a breakfast now? Acha, acha. Then you take care. I will meet you here.
So జనరల్గా ఏంటంటే నాది ట్రావెల్ ఇండస్ట్రీ అండి, టూ టూరిజం కాబట్టి నేను అన్ని హోటల్స్ అటు ఇటు అంటే వెళ్తూ ఉంటాను, తిరుగుతుంటాను. సో కాబట్టి ఇలా వెళ్ళినప్పుడు మనం ఈ వీడియోస్ అనేది చేసి పెట్టడం జరుగుతుంది అన్నమాట.
Okay.
How do you manage that? Already it's a old, old uh, actor, minister. Minister. Everything you have to do to them. Yeah, he understands.
ఏంటంటే అండి, ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది ఒక్కొక్కరికి.
So
ఒకరు సంగీత ప్రియులు ఉంటారు, ఒకరు history ప్రియులు ఉంటారు, ఒకరు ఫుడ్ ప్రియులు ఉంటారు.
what was the the villa property?
కాబట్టి
What should be our
అందరూ ఆస్వాదించడం కోసము నేను ఇలా పెడుతూ ఉంటాను అన్నమాట యూట్యూబ్లో.
for even somewhere with the
so ఎప్పుడైనా కావాలన్నప్పుడు కూడా మీరు కూడా ఇట్లా విజిట్ కావచ్చు.
Yes. So Bopanna was here. You know Bopanna?
అంత షాప్ ఇట్లా మనకి ఇక్కడ లోపల షాప్ కూడా ఉంటాయి దీంట్లోనే. ఇది ఎంట్రన్స్ ఉంటుంది ఇది మనకి. ఈ హోటల్లో ఎక్కువ ఏంటంటే మనకి కార్పొరేట్ ఎక్కువ ఈవెంట్స్ అనేది బాగా జరుగుతాయండి ఇక్కడ. దీంట్లో మీటింగ్స్ కానీ ఇవి కానీ ఈవెంట్స్ జరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గోల్ఫ్కి సంబంధించి, ఇంటర్నేషనల్ గోల్ఫ్ సంబంధించి ఒకటి ఇక్కడ జరుగుతుంది అన్నమాట ఇక్కడ ఈవెంట్. సో ఈ వీణా ఎవరైతే యూజ్ చేస్తున్నారంటే వీరి పేరు వచ్చేసి అజీమ్ గారు. సో వీళ్ళది ఒక టీం ఉందన్నమాట. ఇప్పటిదాకా పక్కన నించున్నారు కదా, చూశారు ఫస్ట్ చూస్తే ఆయన నించున్న పర్సన్ పేరు మన పేరు దురాని గారు. అంతకుముందు వీడియోలో నేను పెట్టినమాట, ఆయన ఫ్లూట్ వాయించేదన్నమాట. వారి నంబర్ వచ్చేసి దురాని గారిది nine two four seven four five double three one four. So ఎవరికైనా మీకు ఎవరికైనా అంటే ఏదైనా ఫంక్షన్స్లో కానీ దేంట్లోనో మీకు ఇట్లాంటి ఏమైనా మ్యూజిక్ కానీ ఏమైనా ఇట్లాంటి ఏమైనా అవసరం ఉన్నాయనుకుంటే మీరు డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడవచ్చండి. సో వాళ్ళ ఛార్జెస్ కానీ ఏదైనా కూడా మీరు మాట్లాడుకోవచ్చు మీరు. Thank you all. So ఇదంటే ఈవెంట్ యాక్చువల్గా ఇక్కడ international golfing fellowship of Rotarians అని చెప్పేసి world champions supported by Telangana tourism. ఇది హోటల్ లోపల మనకి ఇవన్నీ ఉంటాయండి ఇట్లా.
ఆపోజిట్లో ఉంది ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్ రాగానే ఇట్లా మనకి ఫస్ట్ స్టార్టింగ్ సో బ్యూటిఫుల్గా మనకి దీంట్లో డెకరేషన్ చేయడం జరిగింది అన్నమాట వీళ్ళది. చూసారు.